విద్యార్థుల నుంచి టీసీ మినహా మిగిలిన ఏ ఒక్క ధృవపత్రం ఒరిజినల్ తీసుకోరాదన్న నిబంధనలకు రాష్ట్రంలోని చాలా మేర ఇంజనీరింగ్, మేనేజ్మెంట్ కళాశాలలు తూట్లు పొడుస్తున్నాయి. ప్రవేశాల సమయంలో టీసీతో పాటు పది, ఇంటర్, ఇతర ఒరిజినల్ సర్టిఫికెట్లను తీసుకొని వాటిని ఒక అస్త్రంగా వాడుకుంటున్నాయి. విద్యార్థులు చెల్లించాల్సిన ఫీజులతో పాటు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఫీజులు, రియంబర్స్మెంట్ బకాయిలున్న అవన్నీ చెల్లించే వరకు సర్టిఫికెట్లను తిరిగి ఇవ్వకుండా ముప్పు తిప్పలు పెడుతున్నాయి. ఉన్నత విద్యామండలి జేఎన్టీయూ హెచ్ అధికారులు చెబుతున్నా బేఖాతరు చేస్తున్నాయి. కాగా బోధన రుసుములకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కళాశాలలకు కలిపి ఏడు వేల కోట్లను ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. కొన్ని యాజమాన్యాలకు యాభై కోట్ల నుంచి వంద కోట్ల వరకు అందాల్సి ఉంది. దీంతో అనేక కళాశాలల యాజమాన్యాలు ఒరిజినల్స్ విషయంలో అధికారులు చెప్పినా పట్టించుకోవడం లేదు. ఖైరతాబాద్లోని ఓ కళాశాలలో ఎంబీఏ పూర్తి చేసిన విద్యార్థికి ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వాలని రాష్ట్ర ఉన్నత విద్యామండలి ఆదేశించి మూడు నెలలైనా ఇప్పటికీ అతిగతి లేదు. ఆ విద్యార్థికి ప్రైవేటు ఉద్యోగం రావడంతో సర్టిఫికెట్ల కోసం తిరుగుతున్నాడు. రాష్ట్రంలో ఏటా కన్వీనర్ కోటాలో బీటెక్లో డెబ్బై ఐదు వేల మంది చేరుతున్నారు. వారిలో అరవై వేల మంది ఫీజు రియంబర్స్మెంట్కు అర్హులైన వారే ఉంటున్నారు. తమ ఒరిజినల్ సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని, దానివల్ల తమకు ఉద్యోగాలు వచ్చినా ఇబ్బంది పడుతున్నామంటూ బాచుపల్లిలోని గోకరాజు ఇంజనీరింగ్ కళాశాలపై ఇటీవల కొందరు విద్యార్థులు విద్యాశాఖ కార్యదర్శిని కలిసి ఫిర్యాదు చేశారు. కార్యాలయ సిబ్బంది జేఎన్టీయూహెచ్ రిజిస్ట్రార్ ఆచార్య వెంకటేశ్వరరావును సమస్య చెప్పి పరిష్కరించాలని కోరారు. ఈ మేరకు నిబంధనలకు విరుద్ధంగా ఎందుకు ధృవపత్రాలు తీసుకున్నారని కళాశాల చైర్మన్, ప్రిన్సిపాల్కు షోకాజ్ నోటీసు జారీ చేశారు. దీంతో యాజమాన్యం విద్యార్థులకు సర్టిఫికెట్లు ఇచ్చింది. కొందరు విద్యార్థుల తల్లిదండ్రులు సీఎం కార్యాలయం నుంచి లేఖలు తెచ్చుకొని ఈ కళాశాల నుంచి ధృవపత్రాలు పొందిన పొందినట్టు సమాచారం. గత ఆగస్టు నుంచి వందల మంది విద్యార్థుల సర్టిఫికెట్లు ఇవ్వడం లేదని రాష్ట్ర ఉన్నత విద్యామండలి సాంకేతిక విద్యాశాఖ కమిషనర్ కార్యాలయంతో పాటు సీఎంఓలోనూ ఫిర్యాదులు చేస్తున్నారు. అయినా నిబంధనలకు నీళ్లు నీళ్లు వదులుతున్న కాలేజీల్లో తనిఖీలు చేయకపోవడంపై విమర్శలు వస్తున్నాయి. విద్యాశాఖ లేదా విజిలెన్స్ బృందాలు తనిఖీ చేస్తే లక్షల మంది విద్యార్థులు ఒరిజినల్ ధృవపత్రాలు దొరుకుతాయి. పలు కాలేజీలు అధ్యాపకుల ధృవపత్రాలు తీసుకుని వారిని ఇబ్బందులు పెడుతున్నాయని Telangana schools technical colleges employees association రాష్ట్ర అధ్యక్షుడు ఐనేని సంతోష్ కుమార్ చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా కళాశాలలపై తనిఖీలు చేయాలని డిమాండ్ చేశారు. అడ్మిషన్ సమయంలో తీసుకున్నటువంటి సర్టిఫికెట్లు ఫీజుకు లింక్ పెడతారు. ఈ అసలు పెట్టొద్దనే విషయం చాలామందికి తెలియదు, అసలు ఇగో ఇప్పుడు తెలిసింది. సో ఒక టీసీ ఒక్కటి ఇవ్వాలి, మిగిలినవి ఇవ్వద్దు. ఫీజు అనేది కట్టుకోవాలి. ఇప్పుడు ఫీజు బగా బకాయికును సర్టిఫికెట్లకు సంబంధం లేదనేది ఈ వార్త యొక్క సారాంశం.